హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎండాకాలంలో గొర్రెల మేకల పెంపకంలో వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. అసలే ఎండాకాలం, ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి. రోజు రోజుకు ఎండలు విపరీతంగా ఎండ తీవ్రత పెరిగిపోతుంది. ఈ పెరుగుతున్న ఎండలకు అనేక సకల జీవరాశులు సైతం ఎండకు తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాయి. మరి ఆరు బయట అవుట్ గ్రేసింగ్ జీవాల పరిస్థితి చాలా మరి దారుణంగా ఉంటుంది. మరి బయట మేసే జీవాలకు మేత సరిగా దొరక్క, అలాగే తాగడానికి నీరు సరిగ్గా దొరక్క, ఈ అధిక ఉష్ణోగ్రతలకు ఈ జీవాలలో రోగ నిరోధక శక్తి తగ్గి రోగాల బారిన పడుతూ ఉంటాయి. మరి ఈ ఎండలు తగ్గే వరకు జీవాలు రోగాల బారిన పడకుండా, జీవాల పెంపకం నష్టపోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వేసవి కాలం రాకముందే జీవాల పెంపకందారులు మన జీవాలకు కావలసిన మేత, ఎండుగడ్డి ఏదైనా కానీ, డ్రై ఫీడ్, వేరుశనగ పొట్టు కానీ లేదా శనగ పొట్టు కానివ్వండి, అలాగే సైలేజ్ కానివ్వండి, లేదా TMR total mixed rice, ఇది గవర్నమెంట్ సబ్సిడీస్ ఉందండి. కేజీ 6 రూపాయలు పడుతుంది. మనం మన దగ్గరలో ఉన్న పశువుల ఆసుపత్రి పశు డాక్టర్ను సంప్రదిస్తే వాళ్ళు మనకు తెప్పిస్తారు. మన జీవాలకు సరిపడేంత, మనకు జీవాలకు ఎన్ని ఉన్నాయో వాటికి ఎంత కావాలో అంత ఎండాకాలం రాకముందు సిద్ధం చేసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే ఈ ఎండాకాలం ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మన జీవాలను ఉదయం 6 గంటలకే జీవాలను మేత కొరకు తీసుకెళ్ళడం చాలా మంచిది. అలాగే ఉదయం 6 నుండి 10 వరకు ఎండ వచ్చేంత వరకు మేపుకొని, ఎండ వచ్చిన తరువాత ఏవైనా చెట్ల కింద ఆపుకోవడం చాలా వరకు మంచిది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు. ఎండలు తగ్గిన తర్వాత మళ్ళీ మేపుకోవడం, మేత కోసం జీవాలను తీసుకెళ్ళాలి. ఎండ తీవ్రత తగ్గిన తర్వాత సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు మళ్ళీ మేత కోసం జీవాలను తీసుకెళ్ళాలి. కొన్ని కొన్నిసార్లు మేత కోసం చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మేత ఉండదు. అసలే ఎండాకాలం, మేత సరిగ్గా ఉండదు, తాగడానికి నీరు సరిగ్గా ఉండదు. ఈ జీవాలు అటు ఇటు తిరగడంలోనే నీరసించిపోతాయి. అలాగే ఈ ఎండలకు అటు ఇటు తిరగడం వల్ల వడదెబ్బ గురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకోసం జీవాల పెంపకందారులు ముందే జీవాలకు మనకు ఎక్కడైతే మేత ఉందో అక్కడ ముందే చూసుకొని వచ్చి తర్వాత జీవాలను తీసుకొని మేత కోసం అక్కడికి తీసుకెళ్ళాలి. అలాగే ఎవరైనా పొలాలు ఉన్న రైతులు, పొలంలో బోరు నీటి వసతి ఉన్న రైతులు జీవాలకు కావాల్సిన మేత అది పచ్చిగడ్డి, హెడ్జ్ లూసర్న్, పిల్లి పెసర, సైలేజ్ వంటి మేతలను వేసుకోవడం చాలా వరకు ఉపయోగం. జీవాలు మేత మేసి వచ్చిన తర్వాత మన పొలంలో ఏవైతే ఉన్న రైతులు అది పొలం మన పిల్లి పచ్చి మేత ఉంటాయి కదా, వాటిని కట్ చేసి జీవాలు ఇంటికి వచ్చిన తర్వాత వేసుకోవడం చాలా మంచిది. అలా లేని వాళ్ళు ఇప్పుడు మనం ముందే డ్రై ఫ్రూట్స్ అని చెప్పుకున్నాం కదా, ఎండాకాలం రాకముందు, summer రాకముందే ఏది శనగ పొట్టు కానివ్వండి, వేరుశనగ పొట్టు కానివ్వండి, అలాగే మినుము పొట్టు కానివ్వండి, ఏదైతే మనం మన దగ్గర ఉన్నది అది ఏదైనా కానివ్వండి, జీవాలకి వచ్చిన తర్వాత వేసుకోవడం చాలా మంచి వేసుకోవాలి. అలాగే జీవాలు ఇంటికి వచ్చిన తర్వాత మేత లేని వాళ్ళు దాన కూడా వేసుకోవచ్చు. మొక్కజొన్నలు కానీ, సజ్జలు కానివ్వండి, లేదా జొన్నలు కానివ్వండి, లేదా వరి తవుడు, రైస్ మిల్ తవుడు అవి కానీ వేసుకోవచ్చు. మొక్కజొన్నలు సద్దలను అయితే ఉదయం నానిన తర్వాత సాయంత్రం ఇచ్చుకోవాలి. ఈ విధంగా తొందరగా జీర్ణమవుతుంది. వీటితో పాటు గానుగలో నూనె తీసిన తర్వాత చెక్క ఉంటుంది కదా, గానుగ చెక్క లేదా కొబ్బరి చెక్క ఏదైనా కానీ ఈ గానుగ చెక్కను ఇచ్చుకోవచ్చు. ఇవి ఇచ్చుకోవడం వల్ల గ్రోత్ బాగుంటుంది.
తొందరగా బరువు పెరుగుతాయి. మనకు మార్కెట్లో కూడా మంచి ధర వస్తుంది. ఇంకా వడదెబ్బ తగిలిన వాటిని, వడదెబ్బ తగిలిన జీవాలకు నీరసించి ఉంటాయి కనుక వడదెబ్బ తగిలిన జీవాలు నీరసంగా మేత మేయలేవు, దాన తినలేవు. కాబట్టి వాటికి తొందరగా జీర్ణమయ్యేవి రాగి జావ, అరటి పండ్లు, ఎలక్ట్రాల్ పౌడర్, నీటిలో ఎలక్ట్రాల్ పౌడర్ అది ఓఆర్ఎస్ ప్యాకెట్ కలిపి నీటిలో కలిపి తాపాలి. గ్లూకోబూస్ట్ లాంటివి ఇచ్చుకోవాలి. గ్లూకోబూస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన జీవాలు తొందరగా వడదెబ్బ నుండి కోలుకుంటాయి. అలాగే వడదెబ్బ తగిలిన జీవాలను మేత కోసం బయటికి తీసుకెళ్ళకూడదు.